హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు అయితే మనకు వరంగల్ హైవేకి దగ్గరలో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఒక ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వరంగల్ హైవే, ఇది నారపల్లి దగ్గర. ఈ హైవేకి మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మనకు టోటల్గా వీడియో చివరి దాకా అయితే చూడండి, మంచి లొకేషన్లో ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. మనకు బోర్ కూడా ఉంది, G+1 permission కూడా ఉంది. ఆ ప్లాట్కి అయితే మనం డైరెక్ట్ వెళ్ళి ఇల్లు కూడా కట్టుకోవచ్చు. మనకు బోర్కు పర్మిషన్కి అయితే ఎక్స్ట్రా ఉంటుంది అమౌంట్. ఇదే లైన్ స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకుంటే మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో 200 మీటర్ డిస్టెన్స్లో అయితే మనకు ప్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మంచి లొకేషన్లో ఉంటుంది. హైవేకి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే, మంచి లొకేషన్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి ఇది నారపల్లి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ఆ ఓపెన్ ప్లాట్. ఇల్లు కానుకొని ఇక్కడ నుంచి ఉంటుంది. మనకు సైజ్ వచ్చేసి 26.5 51 అయితే ఉంటుంది. చివరిలో చూసుకోండి, మనకు ఈశాన్య మూలలో బోర్ కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ దీనికి G+1 permission కూడా ఉంది. మీకు దీంట్లో G+1 ఇల్లు కట్టేయమన్నా కట్టిస్తారు, అలాగే ప్లాట్ కావాలన్నా కూడా ఇస్తారు. ఇది టోటల్గా 150 స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీనికి ఆపోజిట్ 25 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. అలాగే మున్సిపల్ వాటర్ ఉన్నది. అలాగే మనకు రోడ్ కూడా ఉంది, కంప్లీట్ అయిపోయి మనకు ఆల్ డెవలప్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. వరంగల్ హైవేకి మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఫ్యూచర్ ప్లాన్ కూడా చాలా బాగుంటుంది. మనకు లొకేషన్ మాత్రం చాలా దగ్గరలో ఉంటుంది. హైవేకి మాత్రము మనకు మొత్తం డెవలప్ అయిన ఏరియాలో ఉంటుంది. షాపింగ్ మాల్స్ ఉన్నాయి, సినిమా హాల్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ కాలేజెస్, స్కూల్స్ చాలా ఉన్నాయి నియర్ బై అయితే. ఇది నారపల్లి లొకేషన్. ఇది హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది ప్లాట్ మాత్రము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ప్రైస్ వచ్చేసి 45,000 గజం చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే, ఇండ్ల పక్కనే ఉంటుంది ప్లాట్ అయితే. చాలా బాగుంటుంది. అన్ని డెవలప్మెంట్స్ అయితే అయినాయి ఇక్కడ ప్లాట్ దగ్గర అయితే. మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. అలాగే రోడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you so much everyone.